మనం హిందువులం, దేవాలయం నిర్వహించుకోవడం మన బాధ్యత, దేవాలయం నిర్వహించుకోవడం మన కర్తవ్యము, దేవాలయం నిర్వహించుకోవడం మన హక్కు. ఎప్పుడైతే దేవాదాయ శాఖ ద్వారా దేవాలయాలను తీసేసుకున్నారో, మొత్తము వాళ్ళదే అధికారం అయిపోయిందో, పెత్తనం వాళ్ళదే అయిపోయిందో, భక్తులందరినీ కూడా దేవాలయానికి దూరం చేశారో, నీవు ఒక పూలమాల వేయడానికి లేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం నువ్వు చేయడానికి లేదు, దానికి లెక్క లేదు, పత్రం లేదు, బాధ్యత లేదు. అటువంటి పరిస్థితుల్లోనే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ నుంచి అఖిల భారత స్థాయి వరకు మా దేవాలయాలను మేమే రక్షించుకుంటాం, మా దేవాలయాలను మేమే పరిపాలించుకుంటాం, మా దేవాలయాలను మేమే నిర్వహించుకుంటామని ఒక ప్రచండమైన ఉద్యమం తయారవుతూ ఉన్నది. 2-3 సంవత్సరాల్లోనే మొత్తం భారతదేశంలో దేవాలయాలు దేవాదాయ శాఖ నుంచి విముక్తి కాబోతున్నాయనేటువంటి ఒక శుభవార్తని మీ ముందు.